ఒడ్డుగర్ర అడ్లు కోసి నా బిడ్డ, నేను ఓడి బియ్యం దంచి పెడితే నా బిడ్డ. ఒడ్డుగర్ర అడ్లు కోసి నా బిడ్డ, నేను ఓడి బియ్యం దంచి పెడితే నా బిడ్డ. పక్క ఊరిలో అప్పు చేసి, పక్క ఊరిలో అప్పు చేసి ఫంక్షనాలు బుక్ చేసిన, పక్క ఊరిలో అప్పు చేసి ఫంక్షనాలు బుక్ చేసిన, ఎంత పని చేసి తివే నా బిడ్డ. నువ్వు ఏ దేశం వెళ్ళినవే నా బిడ్డ. ఒడ్డుగర్ర అడ్లు కోసి నా బిడ్డ, నీకు ఓడి బియ్యం దంచి పెడితే నా బిడ్డ. పాలెళ్ళు అందరచ్చి పచ్చని పందిర్లు చేసిరి, పాలెళ్ళు అందరచ్చి పచ్చని పందిర్లు చేసిరి, దోస్తులందరచ్చినారే నా బిడ్డ. గా దూరణాలు కట్టినారు నా బిడ్డ, దోస్తులందరచ్చినారే నా బిడ్డ, తోరణాలు కట్టినారు నా బిడ్డ. ఎంత పని చేసి తివే నా బిడ్డ, నువ్వు ఏ దేశం వెళ్ళినవే నా బిడ్డ. కన్నవారి కలలన్నీ కాలరాసిపోయినవా, కన్నవారి కలలన్నీ కాలరాసిపోయినవా, నీ గుడ్డి ప్రేమ పాడుగాను నా బిడ్డ. మన గూడు విడిసి వెళ్ళినవా నా బిడ్డ, ఎంత పని చేసి తివే నా బిడ్డ. నిన్ను ఏ దేవుడు ఎడవ పిండే నా బిడ్డ. ఒడ్డుగర్రంగడ్లు కోసి నా బిడ్డ, ఓడి బియ్యం దంచి పెడితే నా బిడ్డ. ఒడ్డుగర్రంగడ్లు కోసి నా బిడ్డ, ఓడి బియ్యం దంచి పెడితే నా బిడ్డ.